1982లో తెలుగుదేశం పెట్టినప్పుడు ఎన్టీ రామారావు గారు ఒకే ఒక్క పిలిపించారు, ఒకే ఒక్క పిలుపు, తెలుగుదేశం పిలుస్తుంది రా కదలి రా. ఆ ఒక్క పదంతో ప్రజల్లో ఒక ఉవ్వెత్తున ఉద్యమం వచ్చింది. ఊహించిన కేంద్రం కానీ ఏ పార్టీ ఊహించిన విధంగా 9 మాసాల్లోనే అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. 42 ఏళ్ళు పూర్తయింది. మేము చాలా చైతన్య యాత్ర అన్నాం, శంఖారావం అన్నాం, యువగర్జన అన్నాం, లేదా సింహగర్జన అన్నాం, చాలా పేర్లు పెట్టాం. మేము చాలా కార్యక్రమాలు విజయవంతం చేసాం. మళ్ళీ మరొకసారి 42 ఏళ్ళు చరిత్రలో అనేక ఘట్టాల్లో అనేక కార్యక్రమాల్లో తెలుగుదేశం జాతీయ రాజకీయాలు చేసింది. ఈ పరిణామంలో మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ నిన్నటి నుంచి తెలుగుదేశం పిలుస్తుంది రా కదలరా అన్నటువంటి ఒక స్లోగన్స్తో ఒక్కొక్క పార్లమెంట్లో ఒక్కొక్క బహిరంగ సమావేశాలు పెట్టి.
మరి రా కదిలి రా అన్న నినాదంతో వెళ్తున్నారు. దీనికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి పరిపాలనలో అరాచకాలు రెచ్చిపోయినాయి. మొత్తం ఏంటంటే ఈయన చేసే కార్యక్రమం అందరికీ తెలుసు. మాఫియా పెంచాడు మొత్తం రాష్ట్రం అంతా, గంజాయి పెంచాడు, ఇసుక కంకర మొత్తం టోటల్ మాఫియా పెరిగింది. భూ కబ్జాలు జరుగుతున్నాయి, అలాగే మానవంగా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ప్రజలందరికీ ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరు ఉంది. ఈ రాష్ట్రంలో ఎవరికి కూడా స్వేచ్ఛ లేదు, భయపడిపోతున్నారు. భూములు ఎప్పుడు లాక్కుపోతారో తెలియదు, ఎప్పుడు మీదాడతారో తెలియదు. ఆ పరిస్థితిలో జనాలు ప్రజలు భయపడుతున్నారు కనుక ఇదంతా కూడా అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు మొన్న మహానాడు సూపర్ 6 ఒక ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. ఆ ప్రోగ్రాం ద్వారా మేమందరం కూడా ఇప్పటికే గ్రామాల్లోకి వెళ్ళి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మేము ఇవన్నీ 6 సూత్రాలు కూడా మేము చేస్తామని చెప్పి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఫోటో వేసి మేము ఇప్పటికే అంతా తిరుగుతున్నాం.
తెలుగుదేశం పార్టీ ఇవాళ ఎదురు తీసుకొచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దానికి పూర్తిగా జనసేన పార్టీ నుంచి పూర్తి సహకారం ఉంటుందని చెప్పి మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రేపు తునిలో జరగబోయేటటువంటి మీటింగ్ పెద్దలు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి మీటింగ్లో కాకినాడ పార్లమెంట్ నుంచి అన్ని సెగ్మెంట్ల నుంచి కూడా మా చైర్మన్ మనోహర్ గారితో మాట్లాడి దానికి అవసరమైన ఇన్ఛార్జీలు ఏదైనా పెట్టవలసి వస్తే ఇన్ఛార్జీలు ఎవరినైతే వాళ్ళని పెట్టి పెద్ద ఎత్తున ఫస్ట్ కలియిక ఆల్రెడీ మొన్న లోకేష్ గారు వచ్చినప్పుడు పెద్ద ఎత్తున జనసేన శ్రేణులు లోకేష్ గారిని ప్రతి చోట కూడా స్వాగతించడం జరిగింది. అట్లాగే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వస్తున్న సందర్భంలో మొట్టమొదటిసారిగా జనసేన ఒక అడ్డగా చెప్పుకున్నటువంటి కాకినాడ జిల్లాలో ఖచ్చితంగా జనసేన యొక్క ప్రాబల్యం చూపించవలసిన తరుణం అయితే వచ్చింది.